Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లోని గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి ప్రకాశం జిల్లాలో ఎవరైతే ఎస్సీ మరియు ఎస్టీ అభ్యర్థులు అయితే ఉన్నారో వీరందరికీ చాలా చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. తాజాగా మనకు రెండోసారి కట్ ఆఫ్ అనేది తగ్గిస్తూ ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. మీరు అఫీషియల్ వెబ్సైట్ని పరిశీలన చేస్తే మీకు ఈ యొక్క థర్టీ పర్సెంట్ని ట్వంటీ పర్సెంటేజ్ కట్ ఆఫ్ కింద మనకు తీసుకురావడం జరిగింది. చాలా చాలా మంచి అప్డేట్ మీకు, ఓకేనా? సో మీరు అఫీషియల్ వెబ్సైట్ని మీరు పరిశీలన చేయవచ్చు. కేటగిరీ వన్ టూ త్రీకి సంబంధించి కూడా మీ యొక్క పోస్టులకు సంబంధించి కాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీరు ట్వంటీ పర్సెంట్ స్కోర్ సాధించినప్పటికీ కూడాను మీరు మెరిట్ లిస్ట్లో ఉండేందుకు అవకాశం అయితే ఉంటుంది. సెలక్షన్ లిస్ట్లో కూడా మీకు ఉండేందుకు చాలా మంచిగా మనకు అవకాశాలు అయితే ఉంటాయని చెప్పి తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. మీకు అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా చూపించడం జరుగుతుంది. పేపర్లో కూడా మనకు ఆర్టికల్స్ అయితే రావడం జరిగింది. ఆ ప్రకాశం జిల్లాకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు రెండోసారి కట్ ఆఫ్ అయితే తగ్గించారు. మొదటిసారి ముప్పై శాతం నుంచి ఇరవై ఐదు శాతానికి, మరొకసారి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ నుంచి ట్వంటీ పర్సెంటేజ్కి తీసుకురావడం జరిగింది. ఎందుకని అంటే వారు ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఈ యొక్క గ్రామ మరియు వార్డు ఉద్యోగాలకు సంబంధించి ప్రతి ఒక్క పోస్ట్ను కూడా భర్తీ అనేది చేసేందుకు చివరి వరకు కూడా వెళ్లేందుకు ఆస్కారం అయితే ఉందని చెప్పి గతంలో వారు ప్రకటించిన నేపథ్యంలో ఈ యొక్క ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు నోటిఫికేషన్లు చూ నోటిఫికేషన్లు కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేసిన నేపథ్యంలో ఈ పోస్టులకు సంబంధించిన కట్ ఆఫ్ని భారీగా తగ్గిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అఫీషియల్ వెబ్సైట్లో మీరు ఇక్కడ చూడవచ్చు. ఈ కట్ ఆఫ్ అనేది ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ప్రకాశం జిల్లాకు సంబంధించి థర్టీ పర్సెంటేజ్ నుంచి ట్వంటీ పర్సెంటేజ్ స్కోర్కి తీసుకురావడం జరిగింది, ఓకేనా? సో ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్ అనేది మ్యాక్సిమం మనకు ఇతర జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులు కూడా వచ్చేందుకు అవకాశం అయితే ఉందని చెప్పి తెలుసుకు తెలుస్తుంది. ఎందుకంటే మొదటిసారిగా మనకు ప్రకాశం జిల్లాలోనే థర్టీ పర్సెంటేజ్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్కి కట్ ఆఫ్ని తగ్గిస్తూ ఉత్తర్వులు అయితే వెలువడ్డాయి. ప్రీవియస్గా వీడియోస్ కూడా చేశాము. ఇప్పుడు ఈ థర్టీ ఈ యొక్క ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ నుంచి ట్వంటీ పర్సెంటేజ్కి కట్ ఆఫ్ అనేది తగ్గింది. చాలామంది అభ్యర్థులకు మేలు అయితే చేకూ చేకూరిందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా మిగిలిన జిల్లాల్లోని ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు అప్డేట్ కనుక వచ్చినట్లయితే అందిస్తూ ఉంటాను. అంతేకాకుండా బీసీ మరియు ఓసీ అభ్యర్థులకు సంబంధించి కూడా ఒకవేళ పోస్టులు కనుక మిగిలిపోయిన నేపథ్యంలో వీరికి సంబంధించిన అప్డేట్ కనుక వచ్చినట్లయితే వీరి కోసం కూడా వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. ఇటువంటి అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys, thanks for watching this video.